నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
కామారెడ్డి జిల్లా బాన్సువాడ మండలంలో అంబేద్కర్ చౌరస్తా వద్ద బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ జన్మదిన సందర్భంగా బాన్సువాడ బీఆర్ఎస్ సభ్యులు మున్సిపల్ వైస్ చైర్మన్ జుబేర్ మొక్కలు ప్రజలకు పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ బలంగానే ఉందని, అందరూ కార్యకర్తలు ఏకతాటిగా వచ్చి బీఆర్ఎస్ పార్టీ తరపున పోరాటం చేద్దామని తెలిపారు.
మన తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి వర్యులు కుమారుడు, మన I T శాఖ మంత్రులు, మాజీ పురపాలక శాఖ మంత్రులు, సిరిసిల్ల శాసనసభ్యులు మన కేటీఆర్ గారి జన్మదిన శుభ సందర్భంగా జన్మదిన శుభాకాంక్షలు బీఆర్ఎస్ పార్టీ బాన్సువాడ తరఫున తెలుపుతున్నాము. ఈ రోజు బీఆర్ఎస్ పార్టీ మన ఇప్పుడు పార్టీ కేటీఆర్ గారి మన జన్మదిన సందర్భంగా బాన్సువాడలో అతని పేరు మీద మొక్కలు.